Hi friends, good morning. ఈరోజు వీరబల్లి మండలం సానపాయ గ్రామం సమీపంలో అడవి ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి పుష్పాలు దర్శనమిచ్చాయి. వాటి గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. అందరూ కూడా చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఒకసారి ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, దీన్ని ఇంగ్లీష్లో గ్లోరియోస సుపర్బా అని పిలుస్తారు. Fire Lilly, flame Lilly అని కూడా దీనికి పేరుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరు, చూడడానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. నిజానికి ఒక వెలిగేటటువంటి జ్యోతి ఎన్ని విధాలుగా రంగులు మారుతుందో అన్ని విధాలుగా రంగుల్ని మనం బాగా గమనించవచ్చు. ఇక్కడ ఈ ఫ్లవర్స్ని ఇంకా దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, చాలా అందంగా ఉన్నాయి. నిజంగా ప్రకృతి ఎంత అద్భుతమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. The creator is really great. ఇక్కడ సమీపంలోనే చూడొచ్చు, మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చూసాం. చాలామంది అడిగారు, గూడు కడుతున్నప్పుడు పక్షి ఎలా ఉంటుందో చూపించలేదు, అది కూడా చూపిస్తే బాగుంటుందని. బట్ నేను ఇక్కడ రహస్యంగా తీస్తున్నాను. వాటికి నేను కనిపిస్తే అవి మళ్ళీ గూడుని కట్టడం అనేది మానేస్తాయి. చూడండి, కనిపించే అవకాశం ఉందని అనుకుంటున్నా. ఆ పక్షి గూటి నిర్మాణానికి కావాల్సినటువంటి సామగ్రిని సిద్ధం చేసుకోవడానికి వెళ్తుంది. అక్కడ జంట పక్షులను మీరు చూడొచ్చు. అలాగే ఇటుపక్క రెండు గూళ్ళు మళ్ళీ కనిపిస్తున్నాయి. సరే, మన పాయింట్కి వస్తే ఈ గ్లోరియోస సుపర్బా అందాలని మరొకసారి వీక్షించండి. చాలా బాగున్నాయండి. ఇది లిలియేసి ఫ్యామిలీకి సంబంధించినటువంటిది. బయాలజికల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. సో చాలా చాలా అందమైనటువంటి పుష్పము. ఈ పుష్ప విన్యాసం కూడా చాలా బాగుంటుందండి. పెటల్స్ అన్నీ కూడా పైకి ఉండడం, స్టామెన్స్ స్టిగ్మాస్ అన్నీ కూడా కిందికి ఇట్లా ఓపెన్గా ఉండడం చాలా అద్భుతంగా ఉంది. చూడండి, గూటిని నిర్మిస్తున్న పక్షి.
మీరు బాగా గమనిస్తే అక్కడ పక్షి గూటిని అల్లడం కూడా మీరు గమనించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వాటి ఏకాంతాన్ని మనం డిస్టర్బ్ చేయడం అంత మంచిది కాదు ఎక్కువసేపు. చూసారు కదా, ఇక్కడ అడవి ఈత వనం కూడా కనిపిస్తుంది. నా చుట్టూ కూడా ఈత చెట్లు అనేటివి మనం గమనించవచ్చు. నిజంగా ఈ ప్రకృతి అందాలన్నింటినీ కూడా మీతో కలిసి షేర్ చేసుకోవడానికి నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మీకు నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ముఖ్యంగా గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you very much. Me Vadde Narahari Babu.